అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎవరికి పూజ చేస్తే మంచిది, ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరికొన్ని రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. దీంతో మహిళలంతా ఇప్పటికే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఉండుంటారు కదా. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఒక పండుగే. మరో రెండు మూడు రోజుల్లో శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఆషాఢం పోగానే శ్రావణం ప్రారంభమవుతుంది. హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో అనేక పవిత్రమైన పూజలు, వ్రతాలు పాటిస్తారు మహిళలు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాం కదా. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రం రోజున పుట్టాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ నెలలో జన్మించిన వారు సకల జనులు మన్ననలు పొందుతారని, సిరి సంపదలు సమృద్ధితో జీవనం సాగిస్తారని నమ్మకం. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై ఇరవై రెండో తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కానీ దక్షిణాది వాళ్ళు అనుసరించేది మాత్రం చంద్రమాన క్యాలెండర్ మాత్రమే. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం శివునికి కూడా అత్యంత ప్రీతికరమైన మాసం. మహిళలకు శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకం. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనది. పెళ్ళిళ్ళ ముహూర్తాలకు శ్రావణ మాసం అత్యంత అనువైన మాసంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణ మాసంలో వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో వివాహం చేసుకున్న జంటకు ఆ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం కలకాలం ఉంటుందని ఒక విశ్వాసం. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం మరియు వరలక్ష్మి వ్రతం చేస్తారో వారికి సౌభాగ్యం మరింత బలంగా మారి చిరకాలం మీరు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటారని వేదశాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుని ముగ్గురు లేదా ఐదుగురు లేదా పదకొండు మంది ముత్తైదువులకు వాయనాలు ఇవ్వడం అనేది కూడా ఆచారంగా ఉంది. ఈ వాయనంలో పసుపు కుంకుమలతో పాటు మొలకలొచ్చిన శనగలని తాంబూలాన్ని ఇస్తారు. వాయనం స్వీకరిస్తున్న వారిని కూడా సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించాలి. సౌభాగ్యవరాల్ని అందించే ఈ వరలక్ష్మి వ్రతం రోజున శ్రీ లక్ష్మీదేవిని ప్రార్థిస్తే భోగభాగ్యాలు, సౌభాగ్యం, సమస్త శుభాలు చేకూరుతాయని, అందుకు వరలక్ష్మి వ్రతమే ఆధారమని చారిత్రక పురాణాలు వివరిస్తున్నాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు సాధ్యం కాకపోతే శ్రావణ మాసంలో వచ్చే మరో శుక్రవారం నాడైనా సరే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు.